అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆమె ఫోన్ మోగుతుంది. ఈ టైంలో ఎవరు చేసుంటారని కంగారుగా ఫోన్ చూస్తుంది. ఫోన్లో అమ్మ నెంబర్. అమ్మ నెంబర్ చూడగానే ఆమె భయంతో ఫోన్ కింద పడేస్తుంది. మళ్ళీ అదే నెంబర్ నుంచి కంటిన్యూగా ఫోన్స్ రావడంతో భయభయంగా ఫోన్ తీసి లిఫ్ట్ చేస్తుంది. ఫోన్లో రుద్ర బయటికి వెళ్ళిపో అంటూ కంగారుగా ఫోన్లో వాళ్ళ అమ్మ వాయిస్. అమ్మ చనిపోయి సంవత్సరం దాటింది. రుద్రకి అంతా అయోమయంగా అనిపిస్తుంది. మళ్ళీ రుద్ర చెప్పేది నీకే, త్వరగా బయటికి వెళ్ళిపో అంటుంది అమ్మ. రుద్ర రూమ్లోంచి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఇంతలో వేగంగా ఒక కారు దూసుకొచ్చి రుద్ర ఉన్న ఇంటిని గుద్దేస్తుంది. కారు గుద్దిన వేగానికి గోడ కూలి రుద్ర పడుకున్న బెడ్పై పడుతుంది. ఒకవేళ రుద్ర అక్కడే ఉండుంటే స్పాట్లోనే చనిపోయి ఉండేది. ఆ కారులో ఉన్న నలుగురు వ్యక్తులు కూడా స్పాట్లోనే చనిపోతారు. రుద్ర భయంతో వణికిపోతుంది. తర్వాత రోజు తన ఫ్రెండ్ రూమ్కి షిఫ్ట్ అవుతుంది. కానీ రాత్రి జరిగిన దాని గురించే ఆలోచిస్తుంది. రుద్ర తన ఫ్రెండ్ రూమ్లో ఉందని తెలిసి తనని కలవడానికి కిరణ్ అక్కడికి వస్తాడు. కిరణ్ రుద్రకి క్లాస్మేట్. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు. కిరణ్ మూడేళ్ల క్రితమే రుద్రకి ప్రపోజ్ చేస్తాడు. కానీ రుద్ర తనకు ఆ ఉద్దేశం లేదని అంటుంది. అమ్మ చనిపోయిన దగ్గర నుంచి కిరణ్ తన మంచి చెడ్డలు చూసుకోవడంతో రుద్ర కూడా కిరణ్కి ఓకే చెప్తుంది. కిరణ్ రుద్రని బయటికి వెళ్దాం రెడీ అవ్వని చెప్తాడు. రుద్ర కూడా బయటికి వెళ్ళాక రాత్రి జరిగింది కిరణ్తో చెప్దామని వెళ్ళి రెడీ అయి బయటకు వస్తుంది. ఇద్దరూ కలిసి బయటికి వెళ్తూ ఉండగా రుద్ర ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వాళ్ళ అమ్మ నెంబర్ నుంచి. రుద్ర, నువ్వు అతనితో బయటికి వెళ్ళకు, వెంటనే అతన్ని ఇక్కడి నుంచి పంపించే అని ఉంటుంది. రుద్ర ఆ మెసేజ్ చూడగానే కంగారు పడుతుంది. అది గమనించిన కిరణ్ తన ఫోన్ తీసుకొని చూస్తాడు. అందులో ఏమీ ఉండదు. ఏమైంది రుద్ర, ఎందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతాడు కిరణ్. ఏం లేదు, నాకు బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా కూడా అనిపిస్తుంది, నేను కాసేపు పడుకుంటాను, నువ్వు వెళ్ళిపో అని చెప్తుంది రుద్ర. సరే, నిన్ను మళ్ళీ కలుస్తానంటూ కిరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు ఏం జరుగుతుంది అంటే, అమ్మ నాకు పంపించే మెసేజ్లు నాకు తప్ప ఎవరికీ కనిపించటం లేదా? అమ్మ నాకేమైనా చెప్పాలనుకుంటుందా? అమ్మ ఎందుకు నన్ను కిరణ్తో బయటికి వెళ్ళొద్దని చెప్పింది? అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ తెలుసుకోవాలనుకుంటుంది రుద్ర. ఆ రోజు తను కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేసరికి అమ్మ హాల్లో చనిపోయి ఉంటుంది. ఆ రోజు అమ్మ కార్యక్రమాలు అవి పూర్తి చేశాక ఇంకా రుద్ర అక్కడి ఒంటరిగా ఉండలేక ఇంటికి తాళం వేసి పీజీలో జాయిన్ అవుతుంది. చదువు పూర్తి చేసుకొని ఇప్పుడు ఉద్యోగం కూడా చేస్తుంది. అసలు అమ్మ తనకి ఏం చెప్పాలనుకుంటుందో తెలుసుకోవాలని ఇంటికి బయలుదేరి వెళ్తుంది రుద్ర.
గుమ్మంలో అమ్మ తన కోసం ఎదురు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. రెప్పపాటున అంతా నిర్మలంగా ఉంటుంది. తాళం తీసి లోపలికి వెళ్తుంది. అమ్మ ఉన్నప్పుడు అద్దంలా ఉన్న ఇల్లు దుమ్ము కొట్టుకుపోయి ఉంటుంది. రుద్ర కొంచెం సేపు ఇల్లంతా కలయి తిరిగి ఇంటిని శుభ్రం చేయాలని నిర్ణయించుకొని శుభ్రం చేస్తూ ఉంటుంది. మంచం కింద చీపిరాడించగానే అక్కడ ఒక లెటర్ కవర్ లాంటిది బయటకు వస్తుంది. ఆ కవర్పై బ్లడ్ మార్క్ ఉంటుంది. అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే పార్ట్ టూ చూసేయండి. స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you my friends.